కరోనా అనే ఒక వైరస్ దేశం మొత్తం ప్యారలైజ్ అయిపోయింది. కానీ అలాంటి సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల ప్రాణాలను రక్షించడం కోసం ప్రభుత్వాన్ని, తన ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం వాడి సామాన్య ప్రజల మొత్తాన్ని కూడా ఎక్కడ లాస్, హ్యూమన్ లాసెస్ లేకుండా కాపాడినటువంటి టూ ఇయర్స్ అది భారతదేశం మొత్తంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నంబర్ వన్ అని వచ్చినటువంటి ఘటన. సంక్షేమం అందామా దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారు అనర్గళంగా ఈ రాష్ట్రంలో ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా, లేకపోతే మన పార్టీకి ఓటేశారా ఆ పార్టీకి ఓటేశారా అనేది చూడకుండా లబ్ధిదారులు వాళ్ళ సెలక్షన్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, మధ్యవర్తులు లేకుండా చేసినటువంటి సంక్షేమం ఏదైతే ఉన్నదో దీన్ని దేశమంతా కూడా తీసుకునేటువంటి ఒక సందేశం. తర్వాత వచ్చినటువంటి ఎన్నికలు మీ అందరికీ తెలుసు. కారణాలు కూడా ఈరోజు మేము ఎతకాల్సిన అవసరం లేదు, ప్రజలే ఎత్తుక్కుంటూ ఉన్నటువంటి నేపథ్యం. చంద్రబాబు నాయుడు గారు తన కూటమి ప్రభుత్వం దాదాపు పద్నాలుగు నెలలు అయింది. ఇప్పుడు ప్రజలు ప్రశ్నించుకుంటూ ఉన్నారు, మనం ఎక్కడ మోసపోయామో, ఎందుకు మోసపోయామో, ఎవరు మనల్ని మోసగించారు, మోసగించినటువంటి వాళ్ళలో పెద్దవాడెవడు, చిన్నవాడెవడు, మధ్యవాడెవడు, ఇది ప్రజలు ఈరోజు ఆలోచిస్తున్నటువంటి నేపథ్యం. అందుకే ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఏదైనా జరిగితే ప్రజల తరపున ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్తున్నటువంటి విషయం, ఎన్ని నిర్బంధాలున్నా ప్రజలు ఆయన వెళ్తున్న విషయం తెలుసుకొని లక్షలాది మంది వస్తున్నటువంటి నేపథ్యం. దీన్ని ప్రభుత్వం కంట్రోల్ చేయాలని, నిర్బంధాల మధ్య జగన్ యాత్రలు సాగటానికి వీలు లేదని భయభ్రాంతులను చేస్తున్న నేపథ్యంలో ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నెరవేర్చండి, ప్రజలు అడుగుతూ ఉన్నారు, ప్రజల పక్షాన ప్రతిపక్షం అడుగుతూ ఉంది. Call back all your ఎన్ని ఎలక్షన్ ప్రామిసెస్. సూపర్ సిక్స్ ఏమైంది, లేకపోతే మీరు ఇచ్చినటువంటి అదర్ వాగ్దానాలు ఏమైనాయి, ఇది ప్రజలు అడుగుతూ ఉన్నారు. ప్రజల తరపున జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి ఒక ప్రణాళిక ఇచ్చి, ఒక క్యూఆర్ కోడ్ ఉన్నటువంటి బుక్కునిచ్చి, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఈ క్యూఆర్ కోడ్ను ఓపెన్ చేస్తే ఆయన చెప్పినటువంటి అన్ని అంశాలు వస్తాయి, ప్రజలు నిలదీయండి అని అడిగితే తెలుగుదేశాన్ని కూటమిని నిలదీస్తున్న సమయంలో ఊపిరాడినటువంటి కో కూటమి ప్రభుత్వం ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది పడుతున్నటువంటి pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, పాపం బీజేపీ వాళ్ళు ఎందుకో వాళ్ళు హాయిగా ఊపిరి పీల్చుకొని చంద్రబాబు నాయుడిని ఏమన్నారు, pawan kalyan ఏమన్నారు, ఎందుకు చేస్తున్నారు తప్పుడు పనులని, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది మంచిదే కదా అన్నట్టుగా కామ్గా ఉన్నారు. అంటే ప్రతిపక్ష పార్టీ పాత్ర వాళ్ళు పోషిస్తున్నారని బీజేపీ నమ్ముతూ ఉంది. కూటమిలో బీజేపీ ఉందా లేదా, అనే ఒక డౌట్ ప్రజలకు ఈరోజు వస్తూ ఉన్నది. ఈ సందర్భంలో ఒకరు సీనియర్ పొలిటీషియన్ అట, ఆయనకే పరిపాలన వచ్చట, రెండో అతనికి సినిమా యాక్టర్కే రాదట. కావాలంటే ఈయన గుద్దగలడు, తనగలడు, డూ ఫైట్లు చేయగలడట. ఆ బాధ్యత నాకు అప్పచెప్పండి, ధర్నాలు ఏమైనా ఉంటే చేస్తాను, పరిపాలన మాత్రం ఆయిందే అని వదిలేసినటువంటి ఈ సినిమా హీరో ఈరోజు ప్రజలు నిలదీస్తున్న సమయంలో సమాధానం చెప్పలేక తను తన పార్టీ ఎవరెక్కడుంటారో తెలియదు దాక్కున్నటువంటి pawan kalyan గారి జనసేన పార్టీ, అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పక్కా ప్లాన్లో మేము కూడా ఉన్నాం, నిన్ను సపోర్ట్ చేస్తామని వస్తున్న నేపథ్యం. పక్కా ప్లాన్ ఏంటంటే ప్రజల ప్రశ్నలకి సమాధానం చెప్పలేక కూటమి ప్రభుత్వం పారిపోతున్న నేపథ్యంలో ఎంచుకున్న మార్గం డైవర్షన్ పాలిటిక్స్. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో మద్యంలో కల్తీ ఉందని, మద్యంలో అవినీతి ఉందని, మద్యం వ్యాపారం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే తన ఐదు సంవత్సరాల్లో పనిచేసాడని, గత ముఖ్యమంత్రులు ఎవరు కూడా మద్యంలో పనిచేయలేదని, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా అయినప్పుడు పాపం మద్యం వ్యాపారం సంగతి ఆయనకి తెలియదట, దానిలో లాభాలు వస్తాయో నష్టాలు వస్తాయో కూడా తెలియదట, అక్కడెక్కడ డిస్టిలరీస్ లేవట, చీప్ క్వాలిటీ లేవట, అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వచ్చాయట. కాబట్టి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖజానాకి నష్టం జరిగింది. కానీ ఖజానా చూస్తే ఆదాయం పెరిగినట్టుగా కనబడుతూ ఉంది. వీళ్ళు పద్నాలుగు నెలలుగా చూస్తే వీళ్ళు మొత్తం లోట్లోకి వెళ్ళిపోయినటువంటి విధానం. దీన్ని కప్పిపుచ్చుకునే విధానంలోకి లక్షలాదిగా యూట్యూబ్ ఛానల్స్ని ఓపెన్ చేసేశారు తెలుగుదేశం పార్టీ లేకపోతే కూటమి పార్టీ నాయకులు. ప్రతివాడికి డబ్బులు ఇవ్వటం, ప్రతివాడు సీనియర్ జర్నలిస్ట్ అయిపోయారు. ఒక్కో డెబ్బై సంవత్సరాల అనుభవం ఉన్న జర్నలిస్ట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో ఈక్వల్గా యూట్యూబ్ కొత్తగా పెట్టుకోవటం, ఒకడు అమెరికాలో ఉంటాడు, వాడు పది రూపాయలు పెడతాడు, ఒక రూమ్ తీసుకుంటాడు. I'm sorry, YouTube వాళ్ళు ఎవరన్నా నిజంగా ఉన్నవాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడితే అందుకే నేను సారీ చెప్తున్నాను. బట్ ఈ పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో కొత్త కథనాలు ఏంటంటే, ఒక పక్కేమో అందరిని అరెస్ట్ చేస్తారు, ఇంకొక పక్కేమో ఈ రాష్ట్రంలో దాదాపు మూడు వేల మంది చనిపోయారట మద్యం తాగి, చికి చీపు లిక్కర్ తాగి. వాళ్ళందరూ పాపం పిల్లలు లేని తల్లిదండ్రులు అయ్యారట, తండ్రి తండ్రి లేని పిల్లలు అయ్యారట. వాళ్ళ పరిపాలనలో పాపం ఒక్కడు కూడా ఆ లిక్కర్లు తాగి చనిపోలేదట. ఒక విచిత్రమైనటువంటి వింత వాదన తీసుకొచ్చి ఈరోజు ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారు ట్రూ ప్రతిపక్షంగా ప్రజలు ఏమడుగుతున్నాడో ప్రజలతోటి గొంతు కలిపి తను కూడా ప్రజా ఉద్యమంలో భాగస్వాములు అవుతున్న నేపథ్యంలో ప్రశ్నలకు సమాధానం చెప్పలేనటువంటి ఈ థర్టీ ఫైవ్ మార్కుల బ్యాచ్ ఎందుకంటున్నానంటే థర్టీ ఫైవ్ మార్క్స్ బ్యాచ్, పరిపాలన చేత కాదు నాకనే ఒక పార్ట్నర్ పొలిటికల్ పార్టీ. ఎందుకు వచ్చారు మీరు పరిపాలన చేత కాకపోతే? మీకు అసలు ఈ రాజకీయాలతో సంబంధం ఏంటి? తీసుకోండి సినిమాలు. ఆ ముఖ్యమంత్రిని ఈ ముఖ్యమంత్రిని పొగిడితే మీకు రేట్లు పెరిగిపోతాయి, సినిమా హాలు దొరుకుతాయి, మీకు కావాల్సినటువంటి డబ్బు వస్తుంది, ఏమైనా చేసుకోండి. నాకు పరిపాలన కా చేత కాదని చెప్తూనే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం కోసమే నేను వచ్చాను అని ఒక సంకేతాన్ని పంపుతున్నటువంటి జనసేన నాయకులు, ఈరోజు మీరు ఆడుతున్నటువంటి ఒక వింత నాటకం విచిత్రంగా కనబడుతున్నది. ఆల్ ఫెయిల్యూర్స్. నేను మీ మీ దృష్టికి పద్నాలుగు నెలల కాలంలో ఎందుకు చెప్తున్నానంటే, నిజం నిద్రలేసే లోపల అబద్ధం ప్రపంచమంతా తిరిగి వచ్చిందట. ఈరోజు ఈ సామెత ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి నిజం తెలుసుకున్న ప్రజలు వాళ్ళు మాట్లాడటం స్టార్ట్ చేసే లోపలే కొన్ని లక్షల టీవీ యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసాయి, కొన్ని లక్షల పాంప్లెట్లు వచ్చేసాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్న ఐదు సంవత్సరాలు విధ్వంసమే జరిగిందట. విధ్వంసమే జరిగితే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల సంక్షేమం పేరుతోటి ఎవడికి వెళ్ళాయి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటికి కదిలితే ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకున్న లబ్ధిదారులే కదా. ఆయన వెనకాల నీ పరిపాలన మళ్ళా మాకు కావాలి, మేము పొరపాటు పడ్డాం, అబద్ధాలన్నీ కూడా సూపర్ సిక్స్ సెవెన్ లేకపోతే అదనంగా చెప్పినటువంటి అబద్ధాలను కూడా నమ్మే మోసపోయాం అని ప్ర వెనకబడుతున్న ప్రజలకి సమాధానం మీరు చెప్పలేక అబద్ధాలని వండి వారించే క్రమంలో మీరు చేస్తున్నటువంటి విష ప్రయోగంలో భాగంగా మూడు వేల మంది చనిపోయారని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిడుతూ, నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే రాజకీయం మీ పార్టీలు వేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేరు. అయినంత మాత్రాన బూతుల ప్రయోగంలోకి వస్తే బూతుల్లో పుట్టినప్పటి నుంచే పిహెచ్డి తీసుకున్న బ్యాచ్లు మేమందరం కూడా. మాకు రాని బూత్ అంటూ ఉండదు. మీరు కొత్తగా నేర్చుకొని మాట్లాడాలి, లేకపోతే కొద్దిగా మాట్లాడాలి. But when it comes to the practicality, బూతుల్లో మీ అందరికంటే మేము ఉంటాం, కానీ మేము ఎప్పుడు కూడా బూతు వాడం. ఎందుకంటే it the question of question of dignity of a political party spokesperson or the political party character. ఎందుకు మీరు అంతలోనూ బూతుల్లోకి వస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గం పరిపాలన వలన మూడు వేల మంది రాష్ట్రంలో చనిపోయారా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి లెక్కను నేను మీకు ఈరోజు పత్రికాముఖంగా నేను చెప్తున్నాను.
రెండు వేల ప పదిహేడులో దాదాపు కేంద్ర హోంశాఖ వెల్లడించినటువంటి ఒక నివేదికలో రెండు వేల పదిహేడు, అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు, ఒక విధంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వమే. అప్పటికి గెలిపించిన తర్వాత pawan kalyan గారు మళ్ళీ డిఫర్ అయి బయటికి పోయి ఉండొచ్చు. రెండు వేల పదిహేడులో కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం నూట పం ఎనభై మూడు మంది లిక్కర్ తోటి చనిపోయారు, స్పూరియస్ లిక్కర్ తోటి. రెండు వేల పంతొమ్మిది నాటికి ఆ మృతుల సంఖ్య ఇంకొక ఇరవై ఏడు పెరిగింది, తగ్గింది. రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసరికి వాళ్ళ దగ్గర ఉన్న దానికన్నా ఇరవై ఏడు తగ్గింది. రెండు వేల ఇరవై నాటికి ఇంకా పద్దెనిమిది తగ్గింది. ఇది అఫీషియల్ డేటా. ఈ అఫీషియల్ డేటాని మేము మీ ముందు పెడుతున్నాం. మీరు ఈ మూడు వేల మంది చనిపోయిన ఈ బేబే బేబే అనే బ్యాచ్, ఈ అరిసే బ్యాచ్ కమ్మితే స్టా I mean statistics అయితే రండి, మీ దగ్గర ప్రూఫ్ ఏంటో చూపించండి. గాలిలో మాట్లాడుకుంటూ వెళ్ళిపో వెళ్ళిపోతే ఎట్లా? పాటిబండ్ల ఆనందరావు గారి పడమట గాలిలో గాలేడు అనే ఒక పాత్ర ఉంటుంది. ఆ గాలేడు పాత్రను తీసుకున్నటువంటి ఈ ఈ కూటమి బ్యాచ్ ఈరోజు లెక్కలు లేకుండా ఇష్టం వచ్చినట్టు, పోనీ అందరు కలిపి ఒకే లెక్క చెప్తారంటే అది కాదు, రకరకాల లెక్కలు. అంటే జనాల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం మీరు ఎన్నుకున్న మార్గం ఏదైతుందో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని పక్కకు చూయించి మీ చేతగానటువంటి పరిపాలన పద్నాలుగు నెలలుగా మీరు ఏమీ చేయలేక ప్రజలు అడుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ధ్వంసం చేసిపోయారు, ఆ గుంటను మేము పూడుస్తున్నాం. పూడ్చండి, పనికి ఆ గుంటలో పడవాకండి. మీరు పడితే మీ మీ మీద కూడా మట్టేస్తారు, మీరు కూడా పోతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధ్వంసం జరిగిందా లేకపోతే డెవలప్మెంట్ జరిగిందా? హ్యూమన్ ఇండెక్స్ ఒకసారి చూడండి. ఆయనకు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక లాస్ట్ ఇయర్ ఎలక్షన్కి వెళ్ళింది, రెండు సంవత్సరాలు కరోనా మొత్తం దేశం మొత్తం ప్రపంచం మొత్తం కరోనా బారిన పడింది. కానీ మిగిలిన రెండు సంవత్సరాల్లో అద్భుతాలు చేసి చూపించాడు ఈ రాష్ట్ర పరిపాలనలో. పేదవాడు అన్నవాడు పైకి రావటం కోసం తను తీసుకొచ్చినటువంటి ప్రతి policy is a significant policy. For example, education, introducing English medium education from third third class onwards. Is it not a revolutionary policy in India in education? నేను అడుగుతున్నాను. And take about health. Health విషయంలో ఫ్యామిలీ ప్లానింగ్ డాక్టర్, ఒక విలేజ్లో ఫ్యామిలీ డాక్టరు ఉండేటట్టుగా ప్రతి ఇంటికి ఒక ఫ్యామిలీకి ఒక డాక్టర్ ఉండే విధానంలో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఎక్కడో నగరాల్లో జరుగుతుంటుంది. బంజారా హిల్స్ లాంటి దాంట్లోనో, లేకపోతే ఇక్కడ కరెన్సీ నగర్ లాంటి దానిలోనో, విజయవాడలో లేకపోతే గుంటూరులో మంచి సెంటర్లోనో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ డాక్టర్ని పెట్టుకొని ఉంటారు. మా ఫ్యామిలీ డాక్టర్ లేడు కాబట్టి మేము పోస్ట్ పోన్ చేసుకున్నాం అనే విధంగా. సో ఆ కాన్సెప్ట్ని విలేజ్లోకి తీసుకొచ్చి తల్లిదండ్రుల్ని వదిలేసి అమెరికా వెళ్ళిన బిడ్డలు మా నాన్న మా అమ్మ హెల్త్ ఎలా ఉందో, వాళ్ళ షుగరు, వాళ్ళ బీపీ, వాళ్ళ ఈసీజీ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద బిడ్డగా మారి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో he has taken that much of care.
నా what happened? మీ విద్యా విధానం ఏంటి? What is your education policy? English medium మొత్తం డిస్ట్రాయ్ చేసి పడేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు వేశారు ఇంగ్లీష్ మీడియం పెట్టొద్దని. ఎందుకంటే మీకు సరైన కూలోడు దొరకడని, సరైన గన్మెన్ దొరకడని, పేదవాళ్ళందరూ చదువుకుంటే వాళ్ళు ఉద్యోగస్తులు అయిపోతారు, మాకు ఇళ్లలో కూలి పనిచేసేవాడు ఎవడని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇంగ్లీష్ మీడియం కోర్టుల ద్వారా వెళ్ళి తీసేసిన సిబిఎస్ఈ సిలబస్ ఇంట్రడ్యూస్ చేస్తానని చెప్పాడు. Then what happened? మీరు ఎందుకు మూసుకున్నారు అప్పుడు నోర్లు? ఈరోజు మీరు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం తీసేశారు. ఏం ఇంగ్లీష్ మీడియం పేదవాడు చదవటానికి వీల్లేదా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతమైన పరిపాలన అని ప్రజలు చెప్తూ ఉన్నారు. Then after other services, అది అగ్రికల్చర్ కానివ్వండి, ఇండస్ట్రియల్ పాలసీ కానివ్వండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా to build a nation there are three instruments are most important. One is education, other one is I mean health, third one is other services. అది ఇండస్ట్రియల్ అంటామా, అగ్రికల్చర్ అంటామా, లేకపోతే ఇంకా మిగతా సర్వీసెస్ అంటామా? These three are most important. These త్రీని జగన్మోహన్ రెడ్డి గారు భారత రాజ్యాంగ సృష్టికర్తలు ఏం ఆశించారో ఆంధ్రప్రదేశ్లో అది చేసి చూపించాడు. మీరు ఈరోజు ఒక రెడ్ బుక్ అనే దాన్ని ఒక దాన్ని తీసుకొచ్చి, నేను దాన్ని రాజ్యాంగంతో పోల్చదలుచుకోలేదు, ఒక ఇడియాటిక్ బుక్ రెడ్ బుక్ అనేది ఒక దాన్ని తీసుకొచ్చి దానిలో మీరు కొన్ని పేర్లు రాసుకొని దీన్ని మేము అమలుపరుస్తున్నామంటే ఏంటి మీ ధైర్యం? మీరు అమలుపరిచినప్పుడు ఇప్పుడు మీ అధికారంలోకి వచ్చేసి మీరు ఏదైతే మీరు నాటుతున్నారో అదే కదా బయటకు వచ్చేది, ఏది విత్తుతున్నారో అదే కదా పైకి వచ్చేది. తర్వాత ఏమవుతుంది సమాజం? అంటే మీకు సమాజం అంటే భయం లేదు. సమాజం వికృత రూపాలు దాల్చాలి, సిస్టమ్స్ మొత్తం నాశనం చేయాలి, ఏ ఆర్గాన్ అయినా సరే మా కంట్రోల్లో ఉండాలి అనుకునే ఒక ఫ్యాసిస్టిక్ నేచర్లోకి వెళ్ళినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నది. కమాన్, నేను అడుగుతా ఉన్నా, మూడు వేల మంది చనిపోయారు మీరు అంటున్నారు. నేను మీ దగ్గర ఎంత చనిపోయారు, మా దగ్గర ఎంత చనిపోయారు నేను అన్నట్లా ప్రూఫ్ చూపించండి మీరు. అన్ని వేల మంది చనిపోతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నీకు శ్రీకాకుళం దగ్గర ఎందుకు ఆ లివర్ చనిపోయిన వాళ్ళందరికీ ఒక హాస్పిటల్ కడతాడు? What you call it? ఉద్దానంలో మొత్తం డయాలసిస్ అంతా కూడా జరుగుతూ ఉంది కదా అక్కడ. అంతకుముందు మీరు ఏమైనా చేశారా? లేదే. జగన్మోహన్ రెడ్డి గారు చిన్న పిల్లలు హార్ట్లో ఓలుండి చచ్చిపోతూ ఉంటే వాళ్ళకి అందరికీ ఒక హాస్పిటల్ కట్టించి ప్రాణాలను బ్రతికించాడు కదా. అరే స్పూరియస్ లిక్కర్ వచ్చింది, దాని మీద నేను అడుగుతూ ఉన్నా, ఆ టైంలో మీరు చేసిన టెస్ట్ ఏంటి, మీ లిట్మస్ టెస్ట్ ఏంటో మాకు చూపించండి. Yes, it is a spurious. ఈరోజు మీరు చేస్తున్నది ఏంటి? నేను మీరు మేమనే కాదు నేను మాట్లాడటం. ఈరోజు మీరు చేస్తున్న లిక్కర్ పాలసీ చెప్పండి.
మీ లిక్కర్ పాలసీ ప్రైవేట్ పరం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటోడు కల్తీ లిక్కర్ అమ్ముతా ఉన్నాడు, ప్రజలు మాన ప్రాణాలతోటి ఆడుకుంటూ ఉన్నారు, దాన్ని ఏ విధంగా మార్చాలో అని చెప్పేసి సంపూర్ణ మద్యపాన నిషేధం అనుకున్నప్పుడు కూడా ప్రాక్టికల్గా దాన్ని మినిమైజ్ చేయటం కోసం ధరలు పెంచి షాపుని దూరంగా పెట్టి అందుబాటులో లేకుండా దీన్ని మినిమైజ్ చేసే మార్గాలు వన్ ఆఫ్టర్ వన్ ఆయన తీసుకొస్తే, ఈరోజు మీరేం చేశారంటే ఊరికి ఒక పది బెల్ట్ షాపులను తయారు చేశారు, తాగండి సావండి అని. ఏమయ్యా మీరా మాట్లాడేది? ప్రజల ప్రాణాల మీద మీకు హక్కు ఉందా? జగన్మోహన్ రెడ్డి గారికి హక్కు ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగినటువంటి ప్రతి development in the name of women, women empowerment తీసుకోండి. ముప్పై లక్షల ఇళ్ళు ఏ మీరందరూ చేస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయాల్సి వచ్చింది? అంతెందుకు మీ రాజధానిలో యాభై వేల ప్లాట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే నేను డెమోగ్రఫీ దెబ్బతింటుంది, రాజధానిలో పేదవాడు ఉండకూడదు, పూరి గుడిసెలు ఉండేవాళ్ళు ఏ వచ్చి ఉంటే భాష మారిపోతుంది అని కోర్టులు చెప్పారు కదా, సిగ్గు లేదా మీకు? సోషల్గా ఎకనామికల్గా ఈ సమాజం ఎదగాలని కోరుకున్నటువంటి నాయకుడు ఎవరు? సుదీర్ఘ అనుభవం ఉండి ఇంకా ఈ దేశంలో పేదరికం ఉంది, దీనికి ఒక పే ఫోర్, మీరు వచ్చిన ప్రతిసారి ఒక మాయా మంత్రం, ప్రతిసారి పేదరికాన్ని తీసేయడం కోసం యుఎన్ఓ స్టాండర్డ్ ఐటమ్స్ ఇచ్చింది, గోడ మీద రాసినట్టుగా ఇది పాటించండి ఈ పేదరికం ఈ ప్రపంచంలో పోతుందని చెప్పారు. కానీ మీ చేతగాక మీరు వచ్చిన ప్రతిసారి ఒక కొత్త పాలసీ, ఇప్పుడు పీ ఫోర్ అట. పీ ఫోర్ అనేదానికి ప్రతి గ్రామంలో ఒక సర్వే అట. ఈ సర్వేలో ఏం చేస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానికి పేదరికం పోదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాడికి పేదరికం పోదు, తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటేసిన వాడికి మాత్రమే మీరు ఒక పూరిలో ఒక బర్రెనో ఒక ఆవునో ఒక గడ్డో ఇస్తారు. ఇది మీ పేదరికం పోవటం. Who said? Me P four ఒక ఇడియాటిక్ ప్రాబ్లం. నేను నేను చెప్తున్నాను. పేదరికం పోవడానికి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, నలభై సంవత్సరాల అనుభవం, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పేదరికం ఇంకా పోలేదు కాబట్టి ఇప్పుడు ఒక కొత్త సొసైటీ దీనికి ఎందుకు పెట్టుకున్నారా? అనేకమైన కమ్యూనిటీస్కి అనేకమైన సొసైటీలు పెట్టిన తర్వాత ఈ పీ ఫోర్కి ఒక సొసైటీ, దీనికి ఒక వైస్ చైర్మన్, దీనికి ఒక అంబుడ్స్ మ్యాన్, ఇవన్నీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన పరిపాలనలో మూడు వేల మంది చనిపోయారని ఇప్పుడు కొత్త లెక్కలతోటి మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు. మాకు ఇస్తామని చెప్పినటువంటి పదిహేను వందల రూపాయలు ఏమైపోయినాయి ఆడబిడ్డలకి? Streenidhi where it has gone? Come on, కక్కు. క్యూఆర్ కోడ్ ద్వారా ప్రతి ఇంటికెళ్ళి మా వాళ్ళు అడుగుతూ ఉన్నారు, కక్కు మాకు చెప్తే ఇస్తాననేది నీ మాటలు నీ మాటలు నేను ఓటేసాం, ఎక్కడుంది నీ ఈవీఎం మిషన్ తీసుకురా బయటికి అడుగుతూ ఉన్నారు. దానికి సమాధానం చెప్పలేక మూడు వేల మంది, ఒకడు చెప్తున్నాడు యూట్యూబ్లో, మూడు వేల మంది భర్తలను కోల్పోయారట, దాన్ని ముప్పై వేల మంది, దాన్ని అతనేం చెప్తున్నాడంటే ముప్పై వేల మంది బిడ్డలు తండ్రిని కోల్పోయారట, భర్తను కోల్పోయారన్నా ఒకటే, దానికి మళ్ళీ బిడ్డలు తండ్రిని కోల్పోయారట, ముప్పై వేల మంది పిల్లలు మళ్ళీ అనాథలు అయ్యారట.
అరే మీరు సినిమా చూపించినట్టుగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ డైమెన్షన్లో మాకు సెవెంటీ సెవెన్ టీవీని మీరు చూపించాలనుకుంటే ఎట్లా ఇది? జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా ఎప్పుడు దానికి పోలేదే, ఇదిగో ఈ విధంగా చేతులు కట్టుకొని ఆయన పరిపాలన చేశాడు. మీరు రంకెలేస్తూ ఉన్నారు. వెయ్యండి, పోటీ పడండి, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమంతో పోటీ పడండి, జగన్మోహన్ రెడ్డి గారి మానవ విలువలతోటి పోటీ పడండి, జగన్మోహన్ రెడ్డి గారి ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద, మిగతా సర్వీసెస్ మీద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి line of thought, preamble of the Indian constitution, దాంతో పోటీ పడండి. You prepared a separate red book. What is this red book? I will show you another red book. I will show you another another red book wherein ఈ ప్ర ఈ సమాజం ఈ సమాజం అంటే భారతదేశం ఒక రెడ్ బుక్ను ఎందుకు వాడుతుందంటే you will be surprise. కొంచెం మీకు కెమెరా ఏమైనా ఉంటే జూమ్ చేయండి అమ్మా. So here is a red book. దీన్ని పర్ఫెక్ట్గా మీరు చూపించి కనబడుతుందో లేదో. Here is a red book. ఈ రెడ్ బుక్ ఏంటంటే, కనపడుతుందా ఇది? ఈ రెడ్ బుక్ ఏంటంటే ఇది to increase, improve the human life of a human, of a person. దీన్ని, ఈ రెడ్ బుక్ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు report of the committee on infectious diseases, ఈ సమాజానికి మనుషులకి పడుతున్నటువంటి ఈ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో, ఈ కరోనా లాంటివి, కొత్త కొత్త లాంటివి, వాటన్నిటిని కనిపెట్టి వాటిని జనాలకి అంటుకోకుండా చూడటం కోసం డాక్టర్స్ ఒక రిపోర్ట్ తయారు చేశారు. That is called red book. మీరు తయారు చేసింది ఏంటి? మీకు నచ్చనోడి పేరు తీసుకొని మీరు వాడిని రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత జైలు వేసి వాడిని చిత్రహింసలు పెడతాం. లిక్కర్ కేసులో ఏదో జరిగిందంట, సాక్ష్యాలు మాత్రం మాకు అనవసరం, రేపు తేలుద్ది మీ అందరికీ. రేపు వీళ్ళందరూ తొంభై రోజుల తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏం ప్రూఫ్లు దొరకలేదు అన్న తర్వాత ఒక్కొక్కటి ఉంటుంది, తడుస్తాయి. ఇక్కడ రెడ్ బుక్ వీళ్ళు మనిషిని సమాజాన్ని ఇంప్రూవ్ చేయటం కోసం thirty three edition, American Academy of Pediatrics. ఇదండి రెడ్ బుక్ వాళ్ళు చేసి తయారు చేసుకున్నది. మీరేం రెడ్ బుక్ తయారు చేశారు? I'm sorry, I will not say red book రాజ్యాంగం. అది రాజ్యాంగంతో ఆ మాటకే దానికి విలువ ఉండదు అసలు. మీరు అడగచ్చు, మీ వాళ్ళు అన్నారు సార్ అంటే పాపం ఎవరినన్నా తెలిసి తెలియక దాన్ని విత్డ్రా చేస్తాం.
ఒక అట్టేసుకొని రెడ్ బుక్ రెడ్ కలర్ ఉన్నటువంటి జెండాలు పట్టుకొని తిరిగినటువంటి ప్రజలు, నాయకులండి ఈ రాష్ట్రంలో. మీది రెడ్ రెడ్ కలర్ కాదు, మీది మీ కలర్ ఎల్లో. మీకు కూడా భయం వేస్తుంది ఆ రెడ్ రెడ్ బుక్ చూసుకుంటే, గుర్తుపెట్టుకోండి. You don't have any I mean capacity to touch that colour, I'm telling you. Red book తోటి మీకు ఎప్పుడైనా స్నేహం ఉందా? రెడ్ కలర్ తోటి మీకు ఏమైనా స్నేహం ఉందా? లేదే. ఈరోజు మీరు చేస్తున్నటువంటి విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఇంతమంది చనిపోయారన్న దానికి నేను అడుగుతా ఉన్నా, if you are a true person, the fellow who is ఎక్కడ ఎవడైతే మొరుగుతున్నాడో, కమ్ విత్ ఫ్యాక్ట్స్. నువ్వు ఒక చార్టర్తో రా, పేపర్ తీసుకుని రా. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జరిగినటువంటి ఐదు సంవత్సరాల్లో ఏ నెలలో ఎక్కడ ఏ ఊర్లో జరిగిందో మీ దగ్గర ఉండి నేను పెట్టాను. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక రిపోర్ట్ నేను ఇచ్చాను, కమ్ విత్ that. మీ దగ్గర లేవు. అరే గాలిోడు పాత్ర పోషిస్తే ప్రభుత్వం ఎట్లా? ప్రజల్ని నిరంతరం మోసం చేయొచ్చు, కొంతకాలం మాత్రమే కొన్ని అంశాల్లో మోసం చేయొచ్చు, కానీ సుదీర్ఘకాలం ప్రజల్ని మోసం చేయాలనుకుంటే పొరపాటు, చేయలేరు. తీసుకోండి నాజీల దగ్గర నుంచి ఏ దేశ చరిత్ర చూసినా చూసుకోండి, చైనా తీసుకోండి, రష్యా తీసుకోండి, వియత్నాం తీసుకోండి, లేకపోతే చెగువేరా దగ్గర నుంచి తీసుకోండి, ఈ ఈ ప్రపంచంలో జరిగినటువంటి విప్లవాల దగ్గర నుంచి చెప్పినటువంటి ఆడెవడు అబద్ధాలు చెప్పేదానిలో గోబెల్స్, అక్కడ దాకా వెళ్ళండి. ఎక్కువ కాలం నిలవలేదే. కానీ మీరు దాని మీదే, ఆ పడవ మీదే మీరు కాలు పెట్టున్నారు. జనం తెలుసుకున్నారు. జనం తెలుసుకున్న తర్వాత మిమ్మల్ని ఎవడు కాపాడలేడు my dear కూటమి ఫ్రెండ్స్, I'm telling you. ఎలాంటి ఈరోజు మీరు జనంలోకి వెళ్తే మీ ఎమ్మెల్యేని మీరు గడప గడపకి వెళ్ళారు కదా, మా క్యూఆర్ కోడ్ ఇంట్రడక్షన్ వెళ్ళి ప్రశ్నించండి అన్న తర్వాత మీరు తీసుకున్న పాలసీ, ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలిచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక క్వశ్చనర్ తయారు చేసుకొని ఒక సర్వే జరిగిందని చెప్పి వాడిని బెదిరిస్తూ ఉన్నారు కదా, మీరు మీరు బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు మీ ఎమ్మెల్యేని. ఇప్పుడు what is this? జనం ఏమో అడుగుతూ ఉన్నారు, ఒరే అబ్బాయి నువ్వు ముందు కారు గ్లాస్ దించు, ఎలక్షన్లో ఏం చెప్పావు? ఒక టేప్ రికార్డ్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఇది ఇస్తాం ఇది ఇస్తామన్నారు. ఇప్పుడు ఏవి ఆడబిడ్డలకు ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ని అమ్మాలని చెప్తున్న మీ మంత్రి ఎవడా? జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఆడబిడ్డల మీద నడిపించాడు పరిపాలన. ఎప్పుడు చెప్పలా, అప్పుల్లో ఉన్నా, కష్టంలో ఉన్నా, కరోనా వచ్చినా, దేశంలో కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా ఏ రోజు కూడా దేహి అని భిక్షని కానీ నా దగ్గర డబ్బులు లేవని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బిక్కముఖం పెట్టలేదు. That is the courage.
of a ruler. మాట్లాడండి మీరు కరేజియస్గా. ఒకడేమో ఈ రాష్ట్రాన్ని అమ్మేసుకో, ఆల్రెడీ ఒక పక్క అమ్ముతూ ఉన్నారు, ఖనిజ సంపదతో సహా కాలేజీలతో సహా మొత్తాన్ని అమ్మేస్తూ ఉన్నారు మీరు. అన్నిటిని నిలబెట్టి ధైర్యంతో ఈ రాష్ట్రానికి ఒక ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తిని ఒంటరి వాడిని అనుకుంటున్నారేమో మీరు. జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి వాడు అనుకుంటున్నానేమో, రాసుకోండి. ఆయన వెనకాల ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఆయన వెనకాల ఒక సైన్యం ఉంది. ఆ సైన్యం ఏంటంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలని చూస్తున్నటువంటి ఒక సైన్యం అది. ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం సమసమాజ స్థాపన కోసం పేదంటి పిల్లవాడు సహా ప్రపంచాన్ని ఏలాలనే దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు. English is a linking language to the nation or world. మీ దగ్గర ఇంగ్లీష్ ఉందా? మీకు తప్ప మీ పిల్లలు తప్ప ఇంగ్లీష్ వాడకూడదు. మీ పిల్లలకు తెలుగు వచ్చా? వాళ్ళ తప్ప అందరికి వచ్చు. తెలుగు మీడియం మళ్ళీ మీకు కావాలి. మీ ఇంట్లో వాడరు, మీకు రాదు. క్యా భయ్, క్యా బాత్ కర్ రే, क्या सोच रहे, क्या बोल रहे, देखने का कैसा है, లోग क्या बोलता మాలూమ్ హై. ప్రజలు ఏం చెప్తున్నా అర్థమవుతుందా? ఎడరా ఫోర్ ట్వంటీ వాళ్ళు వచ్చారు, అనవసరం వాళ్ళు ఎన్నుకున్నాం అనుకుంటున్నారు. అబద్ధాలని మళ్ళా నమ్మేమనుకుంటున్నారు. ప్రజలు పొరపాటు పడ్డామని భావిస్తున్న నేపథ్యంలో ప్రజల పక్షాన్ని నిలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అబాసు పాలు చేయడం కోసం మీరు చేస్తున్న మూడు వేల మరణాలని, తల్లి తండ్రి లేని పిల్లలని ఈ కహాని కథలు మానేయండి. ప్రతి ప్రభుత్వం మీద ఆధారపడ్డ ప్రతి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారు లేడే అని ఈరోజు బాధపడతా ఉన్నారు. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓటేసాము కానీ అది ఎటుపోయిందోనని వాళ్ళు వాళ్ళు ప్రశ్నించుకుంటూ ఉన్నారు. ఈ సమయంలో అబద్ధాలు మేడలు కట్టి డేటా డిలీట్ అయిందట. నిన్నగాక మొన్న ఒక సామాజిక కార్యకర్త, ఆర్టీఐ ఏజెంట్ ఒక అతను యాక్టివిస్ట్ అడిగితే ఎక్కడ కూడా ఎలాంటి డేటా డిలీ డిలీట్ కాలేదు, అది ఎన్ని మెగా ఎంజీలు ఉన్నా సరే, ఎన్ని లక్షల కాపీలు ఉన్నా సరే, పేజీలు ఉన్నా సరే అని రిపోర్ట్ ఇచ్చారు. నిన్నే మా లీగల్ సెల్ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టారు. దీనిలో మీరేం చెప్తున్నారు, మొత్తం డిలీట్ అయిపోయిందని చెప్తున్నారు. అంటే ముందు అబద్ధాన్ని వెదజల్లటం, అది మొలుస్తుంది అనుకోవటం. దేవుడి దయ వల్ల మీ అబద్ధాలు మొలకెత్తట్లా కాబట్టి సమాజం ఇంకా బతికుంది, కొంత నమ్మింది. అబద్ధం అని తెలుసుకునే లోపల ఆ ఆ కాలం మాత్రమే మీరు ఉండబోతున్నారు. అవుట్ వన్ ఇయర్ సెకండ్ ఇయర్లోకి వచ్చారు, లాస్ట్ ఇయర్ ఎలక్షన్. ఇంకా ఆఫ్టర్ ఆల్ మీరు ఎంత ఉంటారంటే ఇంకొక two and half years, two years ten months, two years ten months ఉండే ప్రభుత్వం ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తుందో. ఎన్నిసార్లు నాదెండ్ల మనోహర్ మన క్యాబినెట్లో I'm sorry, మీరు ఇక్కడ తీసుకున్నటువంటి ఈ రాజధాని ఇంకొక యాభై వేల ఎకరాలకి మా పార్టీ అన్నిదా భావించవద్దు, మేము సహకరించలేకపోవచ్చు. వాటి ఇది చేతులు ఎత్తేయటం, కూటమి ఫేకోలి పోయిందా, అంటుకోవట్లేదా? నాలుకలు మాత్రమే అంటుకుంటున్నాయా, మనుషులు అంటుకోవట్లేదా?
బీజేపీ ఆల్రెడీ మీతో ఉండట్లేదు, ఇన్ని తప్పుల్లో మేము భాగస్తులు కావట్లేదని చెప్తున్నారు, కాదలుచుకోలేదని వాళ్ళే చెప్తున్నారు. అరే మీ పార్ట్నర్స్కే పాపం చా పాపం ఆయన pawan kalyan ఎవరంటే వీరమల్ల pawan kalyan గారేనా, వీరమల్ల హీరో, మొఘల్స్ మొఘల్స్ చరిత్ర అంతా తప్పట, ఈయన కొత్తగా ఇంకొక చరిత్రను తీస్తున్నాడట, అది మొత్తం మనందరం ఎగబడి చూడాలట. ఏవా ఎన్సీఈఆర్టీ బుక్కుల్లో రాసిన చరిత్ర కూడా తప్పంటే అంటే what type of educated person you are? Mughals history high school నుంచే చదువుతాం. మోడర్న్ హిస్టరీలో, మిడివల్ ఇండియాలో, లేకపోతే ఏన్షియంట్ ఇండియాలో అనేకమైన చరిత్రలు చదువుతాం మనం. మొఘల్స్ హిస్టరీ తప్పట, ఈయన తీస్తున్న సినిమా నిజమట, మొఘల్స్ ఏం జరిగిందో ఆయన లోకల్గా ఉండే నాయకులు ఏం చెప్పారో అది తీస్తున్నాడట అని ఎన్సీఈఆర్టీ బుక్స్ బీజేపీ వాళ్ళు వేసినాయి కదా, మీరు మర్చిపోయినట్టున్నాడు ఈయన. నిన్నెవడో అక్కడ ఉత్తరప్రదేశ్లో ఒక ప్రపంచ స్థాయి అంబాసిడర్ ఆఫీస్ ఒకటి ఓపెన్ చేసుకుంటూ వాడిని అరెస్ట్ చేశారు నిన్న. ఎక్కడో ఊహల్లో ఉన్నట్టున్నాడు ఈయన, సినిమాల్లో ఉన్నట్టుగా. You are a part and parcel of the కూటమి ప్రభుత్వం. Don't try to deviate. రీటేకులు తీసుకోవడానికి, రీడైలాగులు చెప్పడానికి it's not cinema I say my dear friend, my dear hero. Politics, ప్రజల్లో జీవించడం పాలిటిక్స్ అంటే అప్పుడప్పుడు వచ్చిపోవటం కాదు. తెర ముందు కట్ అంటే ఓకే టేక్, ఇంకొక టేక్ తీసుకోవటం.